నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏం పని చేసిరూ ఒకటి చెప్పాలి జీవన్ రెడ్డి గారు ఏమీ లేదు గుడ్డిస్తున్నా రెండోది ఇప్పుడు గల్ఫ్ బోర్డు పెడతామంటున్నారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తామంటున్నారు పదిహేడు సెప్టెంబర్ నాడు ఈ రెండింటికి కేంద్ర ప్రభుత్వం తోటి పనేముదా ఈ రెండింటికి కేంద్ర ప్రభుత్వం తోటి పని ఏమున్నది రాష్ట్ర ప్రభుత్వం బోర్డు పెడతామంటుంది నిజాం షుగర్ ఫ్యాక్టరీ రాష్ట్ర ప్రభుత్వం షేర్ హోల్డర్ వాళ్ళు తెలుసుకోవాలి ఎంపీ ఎంపీ ఎలక్షన్ల ఓట్లాడు ఈ రెండింటికి అంటే ఎంత అంటే అలా ఎడార్లు ఉన్నారా భార్య పిల్లలు తల్లిదండ్రులు వదిలేసి పుట్టకూట్టు కోసం ఎడార్లు ఉన్నారా వాళ్లతో కూడా మీ పనికి మల్ల రాజకీయాల ఏం జీవన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు ఎన్నడు గల్ఫ్ వాళ్ళు యాదగిరాలి మీకు గల్ఫ్ బోర్డు పెడతాను ఇప్పుడు వస్తున్నారు ఇండియన్ పీపుల్ ఫోరం లా జితేంద్ర గారు చెప్పినట్టు ఇరవై నాలుగు మంది డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు ఏం ప్రాబ్లం వచ్చినా సేవ చేయనికే సిద్ధంగా ఉంటారు ఏ క్యాంపులో ఏం ప్రాబ్లం వచ్చినా సేవ చేయనికే సిద్ధం ఉంటారు ఇండియన్ పీపుల్ ఫోరం అంటే మన అనుబంధ సంస్థ బీజేపీ అనుబంధ సంస్థ పదకొండు మంది లాయర్లు ఫ్రీగా ఎటువంటి లీగల్ ఇష్యూస్ వచ్చిన ఐపీఎఫ్ దృష్టికి వస్తే టేకప్ చేయనికే సిద్దంగా ఉంటారు కోవిడ్ సమయంలో భారతదేశానికి సపోర్ట్ గా ఇండియన్ పీపుల్ ఫోరం ఎనిమిది ఫ్లైట్లు నడిపింది నిన్నగాక మొన్న వచ్చిన వరదలల్లో ఇంటింటికి రాశను పంపింది ఎప్పుడు కూడా సంవత్సరం పొడువుగా మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరికి ఎందుకంటే చాలా గరీబోలు వస్తారు ఆడికి అక్కడ పని పనిచేసుకునిక చాలా గరీబోలు ఉంటారు వాళ్ళకి తిండి ప్రాబ్లం ఉన్న ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు రెడీ ఉంటుంది భోజనం